హాయ్, హలో, నమస్తే, welcome to Sree Kitchen. ఈరోజు ఈ వీడియోలో రైస్లోకి, రోటీలోకి, రకరకాల బ్రేక్ఫాస్ట్లోకి ఎంతో రుచిగా ఉండే కొత్తిమీర పచ్చడి చేసి చూపిస్తున్నాను.
కొత్తిమీర పచ్చడి తయారు చేయడానికి ముందుగా ఇలా ఆకుని శుభ్రం చేసుకోవాలి. ఇలా వేరుతో తీసుకొస్తాం కదా మనం మార్కెట్ నుంచి తెచ్చుకున్నప్పుడు, ఇలా వేరు ఉంటుంది కొత్తిమీరకి. ఈ వేరంతా తీసేసి ఇసుక ఉంటుంది, వేరు దగ్గర ఆకంతా కూడా ఇసుక ఉంటుంది. ఈ ఆకంతా శుభ్రం చేయాలి. ముందుగా ఈ వేరు కట్ చేసేస్తున్నాను.
ఇప్పుడు కొత్తిమీర కట్టకి ఉన్న వేరంతా తీసేసి ఇలా కట్ చేశాను. ఇలా కాడలతో సహా కట్ చేసి పచ్చడి చేసుకోవచ్చు. ఇప్పుడు సాల్ట్ వాటర్లో ఈ ఆకంతా శుభ్రంగా కడిగేస్తున్నాను. ఇలా 1కి 4 సార్లు నీళ్లు మార్చి శుభ్రంగా కడిగేసుకోవాలి.
కొత్తిమీర ఆకంతా శుభ్రంగా కడిగేశాక ఇలా జల్లెడ బేసన్లో వేశాను. ఇప్పుడు తడి ఆరిపోయాక ఆకులు కట్ చేయాలి. ఎందుకంటే ఇంత పొడుగ్గా ఉన్న ఆకు మిక్సీలో నలగదు. కొత్తిమీర పచ్చడి 2 రకాలుగా చేసుకోవచ్చండి. ఒకటి ఆకు వేయిస్తాము ఫస్ట్ ఒక రకం అయితే. ఇప్పుడు నేను ఆకు వేయించడం లేదు, పచ్చి ఆకుతోనే పచ్చడి తయారు చేస్తున్నాను. ఏ పచ్చడి అయినా కూడా చాలా రుచిగా ఉంటుంది. కాడలతో సహా కొత్తిమీర ఆకంతా ఇలా సన్నగా కట్ చేసేస్తున్నాను. ఇప్పుడు ఇలా కట్ చేసిన కొత్తిమీర ఆకంతా ఒక మిక్సీ జార్లో వేసి పచ్చడి చేస్తున్నాను. ఇప్పుడు కొత్తిమీర కట్ చేసిన కొత్తిమీర అంతా ఇలా మిక్సీ జార్లో వేసేసాక కారానికి సరిపడా కొన్ని పచ్చిమిర్చి, అలాగే ఒక 2 ఎర్రమిరపకాయలు ముక్కలు చేశాను. కొంచెం చింతపండు కడిగి పక్కన పెట్టాను. అలాగే చిటికెడు పసుపు, రుచికి సరిపడా సాల్ట్, కొంచెం బెల్లం. బెల్లం కూడా చాలా రుచిగా ఉంటుంది. బెల్లం వద్దనుకున్న వాళ్ళు వదిలేయవచ్చు. ఇప్పుడు ఇవన్నీ కూడా మిక్సీ జార్లో వేసేసి నేను మిక్సీలో పచ్చడి చేస్తున్నాను. బెల్లం, ఉప్పు, పసుపు, చింతపండు, ఎర్ర మిరపకాయలు, పచ్చిమిర్చి. పచ్చిమిర్చి చిన్నవిగా ఉంటే వేసేసుకోవచ్చు డైరెక్ట్గా. కొంచెం పెద్దగా ఉన్నాయి అనుకుంటే ఒక 2-3 ముక్కల కింద కట్ చేసి మిక్సీ జార్లో వేసుకుంటే బాగా నలుగుతాయి. ఇప్పుడు ఈ మిశ్రమం అంతా నలగటానికి సరిపడా కొంచెం వాటర్ వేస్తున్నాను. ఎక్కువ అవసరం ఉండదు, ఎందుకంటే ఆకు కాదా, అందులో ఎలాగో తడి కూడా ఉంది. పచ్చిమిర్చి, అందుకే చింతపండు ఇవన్నీ కూడా తడిగా ఉన్నాయి కాబట్టి కొద్దిగా వాటర్ నలగటానికి సరిపడా వాటర్ వేసాను. ఇప్పుడు మిక్సీ జార్లో కొత్తిమీర పచ్చడి గ్రైండ్ చేశాను.
ఆకు వేసినప్పుడు చూసారా, మిక్సీ జార్తో నిండా ఉంది. గ్రైండ్ అయ్యేసరికి ఇలా కింద దాకా లాస్ట్ వరకు వచ్చేసింది. ఆకు కదా మరి, అందుకని. ఇంకోండి, మీకు టేస్ట్ చూసుకుని సాల్ట్ తక్కువైతే సాల్ట్ వేసుకోవచ్చు. కారం కావాలంటే ఇంకొక 2 పచ్చిమిర్చి యాడ్ చేసుకుని మిక్సీలో గ్రైండ్ చేసుకోవచ్చు. బెల్లం కావాలంటే బెల్లం వేసుకోవచ్చు. ఇంతేనండి కొత్తిమీర పచ్చడి. సర్వింగ్ బౌల్లోకి తీసేస్తాను. ఇంకోండి, కొత్తిమీర పచ్చడి అంతా సర్వింగ్ బౌల్లోకి తీసేసాను. చాలా రుచిగా ఉంటుంది కొత్తిమీర పచ్చడి. లంచ్ బాక్స్లోకి అయితే హ్యాపీగా పట్టుకెళ్ళొచ్చు. ఎందుకంటే లంచ్ బాక్స్లో రోటీతో తినేవాళ్ళు, రైస్తో తినేవాళ్ళు ఎలా అయినా కూడా కొత్తిమీర పచ్చడి బాగుంటుంది. బ్రేక్ఫాస్ట్లోకి, కర్డ్ రైస్లోకి, చపాతీ, రోటీ, దోశల్లోకి అన్ని రకాలుగా కూడా కొత్తిమీర పచ్చడి చాలా రుచిగా ఉంటుంది.
అదండి కొత్తిమీర పచ్చడి చూసారు కదా. మరో కొత్త వీడియోలో మళ్ళీ కలుద్దాం.